Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది ప్రజల్లో మానసిక వైద్యంలో వాడే మందుల పట్ల, అలాగే మానసిక వైద్యుల దగ్గర జరిగే కరెంటు చికిత్స పట్ల అపోహలు ఉన్నాయి. ప్రజల్లోనే కాదండి, కొంతమంది డాక్టర్లో కూడా ఈ అపోహలు రన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మానసిక వైద్యం గురించి మనం చదువుకునే రోజుల్లో, ఎంబీబీఎస్ చదువుకునే రోజుల్లో కూడా చాలా తక్కువగా తెలుసుకుంటుంటాం. ఒక్కోసారి అసలు తెలుసుకోం కూడా. కాబట్టి ఇంకా ప్రజలకు ఏం తెలుస్తుంది? అయితే చాలామంది అనుకుంటారు, ఇవి మత్తు మందులు కలకాలం ఇచ్చేస్తారు, జీవితకాలం వాడతారు, సంవత్సరాల తరబడి వాడతారు. ఇది కంపల్సరీగా అపోహే. Antipsychotic medications, antidepressant medications, anxiolytics, mood stabilizers, ఇలా అనేక రకాల విభాగాలకు చెందిన ఈ మందులు మొదట్లో ఇనీషియల్గా కొంత మత్తుని, నిద్రని కలిగిస్తాయి. కానీ ఆ తర్వాత ఎక్స్పీరియన్స్డ్ సైకియాట్రిస్ట్ డాక్టర్ యొక్క రిపీటెడ్ కన్సల్టేషన్స్లో ఇవి మత్తు తగ్గిపోయి, మగత తగ్గిపోయే వాళ్ళు యాక్టివ్గా, ప్రొడక్టివ్గా, వ్యాధి లక్షణాలు తగ్గి పూర్తిగా హ్యాపీగా పనిచేసుకునే విధంగా వెళ్ళటం జరుగుతుంది. రెండోది, అత్యవసర పరిస్థితుల్లో ఆత్మహత్య తలంపులు, ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నప్పుడు, మరికొన్ని మానసిక రుగ్మతల్లో కూడా సైకియాట్రిస్ట్ ఈసీటీ డిసైడ్ చేసినప్పుడు, అంటే కరెంటు చికిత్స డిసైడ్ చేసినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఒక్కొక్కసారి అది ప్రాణాపాయానికి దారి తీయవచ్చు. ఏది అది వైద్యం చేయించుకోకపోవటం వల్ల ప్రాణాపాయానికి దారి తీయచ్చు. కాబట్టి అవసరమైనప్పుడు ఆ ECT therapy, electro convulsive therapy లేదా కరెంటు చికిత్స అనే ట్రీట్మెంటు, అది త్వరితగతిన ఆ పేషెంట్ని ఈ సూసైడ్ థాట్స్ నుండి, అలాగే క్యాటటోనియా నుండి, మరికొన్ని మానసిక రుగ్మతల నుండి ఇమీడియట్గా అది బయటికి తీసుకొస్తుంది. కాబట్టి ఒక క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్డ్ సైకియాట్రిస్ట్ యొక్క సలహా ప్రకారం ఈ రెండు రకాల వైద్య చికిత్సలు చేయించుకోవటం మంచిది. అంతేగాని అపోహలు వీడనాడండి, అమూల్యమైన ప్రాణాలని రక్షించుకోండి. Thank you.